Big TV భక్తి సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
కొలతలకు అందనిది అమ్మవారు చూడండి, కొలతలకు అందనిది పరబ్రహ్మ పత్ని అయిన ఆమెను భజిస్తున్నాను. పరబ్రహ్మ పత్ని అయిన ఆమెను భజిస్తున్నాను. ఆమె ఎప్పుడూ వికల్పాలు లేనిదే. సృష్టి అనే శిల్పమంతా ఆమెదే. ఆమెయే సతి సత్పదార్థము. ఆమె శివ మంగళప్రద. మొట్టమొదటి మాట ఆమెయే. ఆమె వాగ్రూపిణి గనుక ఆమెయే సృష్టిలోని పదార్థాలన్నిటికీ పరుపు వంటిది. అర్థాలకు ఆధారంగా ఉండే శబ్దం ఆమెయే. ఆత్మజ్ఞానం ఉదయించటానికి ఆమె వేకువజాము. బ్రహ్మాండాలన్నీ కలిపి ఆమె మెడలో మాల. బ్రహ్మాండాలన్నీ కలిపి ఆమె మెడలో మాల. ఆమెకు ఆమెయే సాటి. శివుడు సంపాదించుకున్న సతి ఈమెయే. తత్వరూపిణి అయిన సతి సత్పదార్థం కూడా ఈమెయే. తన దేహాన్ని విభజించుకోవటం ద్వారా జగత్తుకు అక్షరాలనిచ్చినది ఈమెనే. అక్షర జ్ఞానము ద్వారా మూడు వేదాల జ్ఞానాన్ని ఇచ్చేది కూడా ఈమెయే. ఈ జ్ఞానం ద్వారా మనలో ఉండి మహాకార్యాలు చేసేది ఆమెయే, ఈమెనే. ఆమె రూపాలు అనంతాలు. సృష్టిలోని అణువులన్నిటినీ రక్షించేది ఆమెయే. ఎల్లప్పుడూ అణువణువునా ఉన్న ఆమె మనకు తెలియబడదు. అట్టి ఆ తల్లి 18 పీఠాల్లో ఉండి దయా అనే జడివాన కురిపిస్తూ మన హృదయాలలో అందంగా గోచరిస్తుంది. శ్రీ గురువుల మందస్మితం ఆమె వెలుగే. ఆమె మన హృదయాలలో స్థిరంగా ఉండేది. అలా ఉండి సచ్చిదానందాన్ని ఇస్తూ ఉంటుంది. ఆమె అమృతత్వానికి అది కారణం.
ఇది నిజమైనటువంటి ఈ ఒక కీర్తనకు అర్థం. నిర్గుణమైన పరతత్వమే అంటే భగవద్గీత తెలియాలి మీకు. నిర్గుణమైనటువంటి పరతత్వమే క్రియాన్ముఖమైనప్పుడు పని చేయటాన్ని ప్రారంభం చేసినప్పుడు శక్తి అని పిలువబడుతుంది. అంటే యోగం నేర్చుకున్న వాళ్ళకి తెలుస్తుంది ఇది, భగవద్గీత నేర్చుకున్న వాళ్ళకి తెలుస్తుంది, మా భాగవతం విన్న వాళ్ళకి తెలుస్తుంది, మిగతా వాళ్ళకి తెలియదు ఇది. భాగవతం విని దాంట్లో చర్చ చేసుకున్న వాళ్ళకి మాత్రమే, చదివితే తెలియదు పుస్తకం చదివేశానని. ఇక్కడికి పోవాలా, పోయినప్పుడు ఉత్తమమైనటువంటి గుణం కలుగుతుంది మనకు. ఎందుకంటే ప్రాణము ఎప్పుడు పోతుందో తెలియదు ఎవరికి కూడా. చాలా రోజులు ఉండం మనం, ఏదో ఉండిపోతున్నాం అనుకున్నాం. ఇక్కడ చేసుకున్న పాపపుణ్యాలే కట్టుకొని వెళ్ళేది అంతేగాని ఇంకేదీ రాదు మనకు. అందుకని మంచిదే చేయండి, మంచిగా ఉండండి. ఎన్ని రోజులు ఉంటానో నేను మీ మధ్యలో, మీరు నా మధ్యలో. ఎప్పుడెప్పుడు ఎవరెవరికి ఎక్కడెక్కడ మాయమైపోతామో తెలీదు. అందుకని ఉండేంతవరకు మంచి స్నేహంతో మంచి భక్తితో మెలగండి. ఈ పదాలన్నీ తెలియాలంటే కొంచెం జ్ఞానం కావాల. అగ్ని, వాయువు మొదలైన పదార్థాలన్నిటిలోనూ ఒక్కొక్క శక్తి ఉంది. ఒక్కొక్క శక్తికి ఒక్కొక్క పేరుంది. అగ్ని యొక్క శక్తి పేరు ఏమంటాం? వేడి అంటాం. వాయువు యొక్క శక్తి పేరు చలనం. చలనం ఉండబట్టే వాయువు ఉంది అంటున్నాం, వేడి ఉండబట్టే అగ్ని ఉంది అంటున్నాం. ఇలా అనంతకోటి శక్తులు ఉన్నాయి. ఈ శక్తులన్నీ దేనిలోంచి బయటకు వచ్చాయో ఆ శక్తి పేరు మూల శక్తి లేక ఆదిశక్తి అంటారు. ఈ శక్తులన్నీ ఎట్లొచ్చాయి బయటికి? అమ్మవారి కృప నుంచి బయటకు వచ్చాయి. ఈ జగత్తంతా పరబ్రహ్మలోంచి వచ్చింది. ఈ వచ్చిన పదార్థాలలో ఒక్కొక్క దానికి ఒక్కొక్క శక్తి ఉంది. అయితే ఆ శక్తి వల్ల పరబ్రహ్మ ఈ జగత్తుగా ఆవిర్భవించిందో, అంటే ఈ జగత్తులోని ఒక్కొక్క వస్తువుగా తాను భాషిస్తోంది. అట్టి శక్తి పేరు ఏమంటున్నారు మనం? పరాశక్తి అన్నా మూలశక్తి అన్నా ఒకటే అని తెలుస్తుంది మనకు. ఈ పరాశక్తి యొక్క సంయోగం వల్లనే పరబ్రహ్మ సృష్టిలోని అణువణువుగాను దర్శనమిస్తున్నాడు కనుక ప్రతి అణువులోనూ శక్తియే ఉన్నది. అమ్మవారి శక్తి అక్కడ కనపడుతున్నది కనుక ఆ పరబ్రహ్మ ప్రతి ఒక్క సృష్టిలోనూ జగన్మాత మనకు దర్శనమిస్తున్నది. మనం చూసే విధానంలో, మనం ఉపాసన చేసే విధానంలో అమ్మవారు కనపడుతుంది. దగదగా దగదగా అనేటువంటి మండిపోయేటువంటి ఈ ఎండలో కూడా అమ్మవారు కనపడుతుంది. అంటే అమ్మవారు కనపడుతుందంటే వేడివేడిగా ఉంది అది కాదని, ఆ అమ్మవారి యొక్క రూపము దాంట్లో కనపడుతుంది. సముద్రం దగ్గర వెళ్ళి నిల్చుంటే ఆ సృష్టి అపారమైంది. ఎంతగా ఉందో సృష్టి. ఈ దారిలో పడండి మీరు, చాలా బాగుంటుంది మీకు. ఆ నీళ్ళను చూస్తూ ఉన్నప్పుడే ఆ శక్తి ఎటువంటిది, ఆ మహత్తరమైన శక్తి అది. పైన అట్లా పడుకొని చూడండి, టెరాస్ మీద. టెరాస్ లేదా మీకు? వద్దు, బయల్లో వచ్చి పడుకోండి, బాగా చూడండి పైన. అట్లా చూస్తూ ఉండే రాత్రంతా నక్షత్రాలు చూడండి. మీకేమనిపిస్తుందో మీరు నాకు చెప్పండి తర్వాత. ఈ జగత్తులో మనం పుట్టామే, ఎంత అదృష్టం, ఎంత శక్తి ఇది. ఈ అనంతమైన శక్తిలో ఒక చిన్న పురుగులు మనం తెలుసా? కానీ ఈ జగత్తులోకి దిగి వచ్చిన జీవులు తాము పరాశక్తి యొక్క ముక్కలమని మర్చిపోయారు. అదే ఇంతవరకు చెప్పింది నేను, అదే మర్చిపోతున్నాం మనం. ప్రపంచంలో ఇంతవరకు వచ్చినటువంటి ఈ బ్రహ్మాండమైనటువంటి సృష్టిలో ఒక చిన్న పురుగు కనపడం మనం. ఈ భూగోళమే కనపడదు. ఈ భూగోళమే అన్ని గోళాలు కలిపినప్పుడు ఈ భూగోళం ఎంతుందంటే చిన్న ఇసుక రేణు అంతుంది అన్నారు. ఈ భూగోళమే ఇసుక రేణు అంతుంటే ఇక సముద్రం ఎక్కడా, నీ ఊరెక్కడా, నీ ఇల్లు ఎక్కడా, నువ్వెక్కడా? నువ్వు అసలు లేవు, వాళ్ళ లెక్కలో లేవు మనం. ఏదో విర్రవీగుతున్నాం మనం. అందువల్లే వారు తమ యొక్క మూల స్వరూపమేమిటో తెలియక నిరంతరము అసంతృప్తికి, దుఃఖానికి లోనవుతూ ఉన్నారు వాళ్ళంతా కూడా. ఎప్పుడూ దుఃఖమే, ఎప్పుడూ అసంతృప్తినే. ఈ దుఃఖాన్ని పోగొట్టుకోవాలనేటువంటి ప్రయత్నంలో ఎటుపోవాలో తెలియక కొందరు పాపకృత్యాలు చేస్తున్నారు. అసలు వాళ్ళకి తెలీదు, తోచదు, ఎక్కడ పోవాలో తెలీదు, ఏం చేయాలో తెలీదు. అందుకని ఇంకొకరిని దూషణ చేయటం పని అంతే, అదే పని పెట్టుకున్నారు వాళ్ళు, ఇంకేదీ లేదు. ఎందుకంటే వాళ్ళ పాపాలన్నీ వీళ్ళు తినాలి కదా. అందుకని ఎవరినైనా ఏమన్నంటే బుద్ధుణ్ణి ఎవరో ఏమంటో తిట్టారు, బాగా తిట్టారు, తిడుతూనే వాళ్ళు.
కొంత దూరం అయిన తర్వాత వాడు నిలిపి ఆ బుద్ధుణ్ణి, సిద్ధార్థ బుద్ధుణ్ణి నిలిపి అడిగారు, ఏమి ఇంతగా తిడుతూ ఉంటే ఏం అనుకోవటం లేదు, మీరు ఎట్లా అక్కడ నన్ను చూడటం లేదని. ఏం లేదే, ఇప్పుడు నువ్వు ఏదైనా ఒక వస్తువు ఇస్తావనుకో నాకు, ఆ వస్తువు విలువైందనుకో, అది నాకు ఇచ్చినప్పుడు నేను తీసుకోకపోతే ఏం చేస్తావు నువ్వు? నువ్వు పారేస్తావా? లేదు. ఏం చేస్తావు? జోబులో పెట్టుకుంటావు. అట్లనే నీ తిట్లను నేను తీసుకోలేదు, నువ్వు ఇచ్చిన తిట్లంతా ఎక్కడ పోతున్నాయి? మళ్ళీ నీకే వస్తున్నాయి, నేను తీసుకోలేదు కాబట్టి. నేనేమన్నా నువ్వు తిడతావంటే అయిపోయి నేను తీసుకున్నట్లు లెక్క, అసలు నేను తీసుకోను కదా దాన్ని, అందుకని నీకే మిగిలిపోయాయి అవి అన్నట్టు.
For more videos like this, subscribe Big TV channel.